హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రఘునందన ఊరు లోపల ఉన్న ప్రజలందరూ కాపులు కరణాల ఎలవలు ఏ పరులు వట్ల కుమ్మరి కమ్మరి సాలే సాకలి సబ్బండ జాతి రాజు అమరంగ మహారాజు చచ్చిపోయిన కాంచెల్లి రాజ్యం అంటలేడు, దేశం అంటలేడు. అడవి లోపల కోటి వేల జీవరాశులు పెరిగిపోయే పంటల చేనులు నాశనమైపోవట్టే. రాజ్యానికి రాజు ఉంటేనే రాజ్యం దక్కుద్ది, జంగలికి పులచ్చిందంటే జంగలి దక్కుద్ది. ఓ అన్నలాల ఒరై తమ్ములాల, రాజును రాజ్యమేలు వందావా అని ఓ రాజా అమరంగ మహారాజు నువ్వు లేని రాజ్యం రండ రాజ్యం అవుతున్నదయ్యా. అగో దున్నుకున్నోళ్ళదే భూమి అవుతున్నది, ఏలుకున్నోళ్ళదే రాజ్యం అవుతున్నది. రాజామరంగ రాజను జెండగట్టు సరి ఆట మార్గం ఎయ్యి రాజ్యమేలు అన్నారు. అమరంగ మహారాజు ఏమన్నాడు? నా భార్య చచ్చిపోయినాడు, నా సగబలం పోయింది, నేను రాజ్యమేల దేశమేల నన్నవోలే. అయ్యా ఓ రాజా అమరంగ మహారాజా, నువ్వు రాజ్యమేలనంటున్నావు దేశమేలనంటున్నావు గాని మేము ఒక్క మాట చెప్పుతున్నాం అయ్యో రాజా, ఇక నువ్వు కన్న బిడ్డ కాదు ఓ రాజు, నువ్వు కన్న బిడ్డ కాదు ఓ రాజా, నీ బిడ్డ దైవవాది ఓ రాజు, బిడ్డకు పెళ్లి అయ్యి ఓ రాజా,
నీ బిడ్డకు పెళ్లి అయ్యి ఓ రాజా.
నీకు కొడుకులు లేదా అని బాధపడుతున్నావయ్యా, ఇల్లరికానికి అల్లునిగా తెచ్చుకో.
ఆ
ఆగో రాజులల్లా ఎవలన్న ఒక్కరు గుణవంతుడైతే అయిపోయే గుణవంతుల్ని తీసుకొచ్చి నీ బిడ్డ దైవవతికి పెళ్లి చేసి ఈ రాజ్యానికి రాజును అయ్యి దేశానికి దొరని అయ్యయ్యా.
ఆ ఆ
నీ బిడ్డ దైవావతి దేవికి ఇక పెళ్లి అయ్యవారే ఓ దేవుడు.
పెళ్లి అయ్యవానే ఓ దేవుడా,
నా జాలిగుండె తల్లు అనే ఓ దేవుడు,
ఓ దేవుడా,
చేలు ఎవరోరి కొడుకులారా కొడుకులారా,
కొడుకులారా కొడుకులారా,
నా కొడుకులారా, నా ఒక్క బిడ్డ ఎంతైనా నా పెద్ద బిడ్డ దైవవాతికి నాడు పెళ్లి అన్నారు. కొడుకులాల తొమ్మిది మంది బ్రాహ్మణులు ఎనమండుగురు మంత్రులారా, పచ్చని పల్లాగి పట్టుకోండ్రి, నా బిడ్డ ఫోటో పట్టుకొని రాజ్యాల మీద ఓన్రి, దేశాల మీద ఓన్రి. ఆగొక ఆనాడు ఆ పిల్లగాన్ని తీసుకొస్తే నా రాజ్యం లోపల నా బిడ్డనిచ్చి పెళ్లి ఎత్తనా అని ఎప్పుడు అటువంటి ఎనమండుగురు మంత్రులకు ఏనాడు చెప్పిండ్రో పచ్చని పల్లాగి పట్టుకున్నారు పది మంది బెత్త వల్ల పోయల్ల తోలుకోని చేలు అడివి తొవ్వాలు తొవ్వలు పట్టేనా, చేలు అడివి తొవ్వాలు ఒక్కో యమేడా పోతనే ఉన్నారు, తెలుగు రెండో యమేడా పోతనే ఉన్నారు, రెండు రెండు నాలుగు యమేడా, నాలుగు నాలుగు ఎనిమిది యమేడా, ఎనిమిది ఎనిమిది పదహారు యామడ పోతున్నారు. నర్ర జంగలి కోరాడివి మారు పెద్ద పుల్లు మాట్లాడవట్టే. కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, సొప్పాకు సందం సోగుతున్నారు. ఆగో ఉగాది ఎండలు ఉక్కుపోడి రాలే దమనవ ఎండలు దండి కొట్టే మాధవ ఎండలు మలిపి కొడుతున్నాయ్యా. నా ఎర్రాడి ఎండలో నావో దేవుడో,
అయ్యో ఎర్రాడి ఎండలోనా ఓ దేవుడా,
నా ఎర్రాడి ఎండలో నావో దేవుడా,
ఎర్రాడి ఎండలోనా ఓ దేవుడా,
అయ్యా కుమారి బండి వాళ్ళే దేవుడు,
అయ్యో గుమ్మాడి పండువాలే నారాయణ,
నా వాళ్ళు పోత ఉన్నారు రావో దేవుడా,
అయ్యో వాళ్ళు పోత ఉన్నారు రామో దేవుడా,
వారి వారి అన్నలారా అన్నలారా
అయ్యో వారు వారి ఎండలారా అన్నలారా,
అన్నలారా అన్నలారా నీ వంట పంచనురా, ఎక్కడ తిరిగినా గాని మన ఆ పిల్లకైనా గాని ఆగో అటువంటి పిల్లగాడు దొరుకుతలేక బాయరా, దొరుకుతలేడా అని ఇంటికి వెళ్ళిపోయి అమరంగా రాదు తోడు చెప్తే మనలా సంపుతాడో మన ప్రాణం తీస్తాడో.
గుర్రం దిగాలి.
ఇక నేను ఏమి చెయ్యాలా అని ఎడివి తవ్వాలు తవ్వాలు పట్టేనా,
అంటే ఓ దేవుడు
అయ్యో
ఏలు అడివి పాటలు పాటలు వచ్చేరు, పాటలు వచ్చేరా, ఏలు ఒక్కో ఓతనే ఉన్నారు,
ఉన్నారు
రెండో యమేడా ఓతనే ఉన్నారు. నా వాళ్ళు వయ్య తవ్వలోనా తవ్వలోనా, అయ్యో వాళ్ళు వయ్య తవ్వలోనా తవ్వలోనా, అయ్యో మరి ఎట్లా ఉన్నది రా నారాయణ, అయ్యో మరి ఎట్లా ఉన్నది రాబో దేవుడా. వాళ్ళు వయ్య తవ్వలోపట అటువంటి గారి అడవికి పరవడి భాగమందు
దేవుడా,
పాండేంద్ర
ఆగో పాండేంద్ర నగరమేలవాడు పాండేంద్ర మహారాజు, పాండేంద్ర మహారాజు భార్య
సుశీల
సుశీల, సుశీల కన్న కొడుకులు ఇద్దరు,
పవనచంద్రుడు రమణచంద్రుడు
పవనచంద్ర మహారాజు రమణచంద్ర మహారాజు ఇద్దరు కొడుకులు ఉన్నారాట.
రామ
వాళ్ళకు తినబోతే తిండి లేదు, కట్టబోతే వస్త్రం లేదు, అన్నమో రామచంద్ర భట్టు బంగారం అయ్యిండ్రు. ఆగో ఆనాడు అటువంటి ఒకప్పుడు రాజాది రాజులే గాని ఎండిగవ్వ ఏదము పాలగవ్వ దూదమాని రాజ్యాలు వేనే, దేశాలు వేనే, ఏనుగుల మీద ఎండి వేంది, గుర్రాల మీద బంగారం గాయ.
ఊరు బయటకు వచ్చిండ్రు. అయ్యా ఎవరన్నా పిల్లగాళ్ళు ఉన్నారా, మీ రాజు బిడ్డలైనా మీ రాజు కొడుకులైనా ఎవరన్నా ఉన్నారా అని అడిగితే గుట్లగాచం
ఆ
రామ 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 రామ
రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
ఎండల వేడికి బండలు కాల బండల దగ్గరకు బాధ కలగబట్టే ఎడలేని దూపలైతున్నాయి. దూపలకు వాళ్ళు దుఃఖశీలుకుంటా అగో పాండేంద్ర నగురం కట్టకడపల కమ్మల గుడిసెకాడి కచ్చిండ్రయ్యా ఓ పెద్దలాలో.
ఏయ్ ఆ
ఆగో కట్టకడపల కమ్మల గుడిసెకాడి కచ్చిండ్రు. ఇంటి ముందట గుడిసె ముందట యాప చెట్టు ఉంటే యాప చెట్టు కింద నిలబడ్డరు.
ఆ
ఓ అయ్యలాల గుడిసెలోన ఎవరున్నారో తండ్రి, మాకు దూపలు ఎక్కువ అవుతున్నాయి తండ్రి.
ఆ
ఆగు అన్నం లేకపోతే అరవై రోజులు బతుకుతాము కానీ నీళ్లు లేకపోతే నీ నిమిషం బతకరు మానవులు. మాకు కొన్ని నీళ్లు ఇవ్వని వచ్చిన మంత్రి వాళ్ళు ఎప్పుడు అన్నారో గుడిసె లోపల ఉన్నాడు పాండ్యేంద్ర మహారాజు.
ఆ ఏయ్
పాండ్యేంద్ర మహారాజు భార్య సుశీల రాణి వచ్చినోళ్ళ మాటలు విన్నారు.
ఆ ఆ
అయ్యో కొడుకులార మీరెండల పడచ్చిండ్రు, మీకెంత దూపైతుందో అని శంభుతోటి నీళ్లు పట్టుకొని మంత్రి వాళ్ళ బేటికి వచ్చి కొడుకులార నీళ్లు తాగమన్నారు.
ఆ ఆ ఆ ఆ
ఆగో దూపల కాగలేక శంభుడు నీళ్లు తాగిండ్రు. చెట్టు నీడకున్నారు.
ఆ ఆ
చెట్టు నీడకుంటే వరకల్లా ఆగో ఎండ బాగా కొడుతుంది తమ్ములారా, ఎండ మగ్గినాక ఏడికన్నా పోదాము, పిలగాన్ని జాడ జాడ పట్టుకొని తిరుగుదాము, వట్టి చేతుల తోడు అద్దు కొడుకులారా ఏనుగోలొచ్చినవు ఎట్లా పోదామనుకోని వాళ్ళు చెట్టు నీడకు వాళ్ళు ఎప్పుడైతున్నారో ఇక వీళ్ళ సంగతి ఏమో అక్కడున్నది, వచ్చిన వాళ్ళు ఏమో చెట్టు కింద ఉన్నారు.
ఆ ఆ ఆ ఆ
ఆ గుడిసెకాడికి ఎవరత్తండ్రు? ఈ పాండేంద్ర మహారాజు భార్య సుశీల రాణి సుశీల రాణి దేవి అన్నది ఇద్దరు కొడుకులు. అగో పెద్ద కొడుకు భవన చంద్రరాజు, చిన్న కొడుకు రమణశీల రాజు. వాళ్ళు గట్టుకు పోయి నెత్తి మోపు కట్టెలు కొట్టుకొని ఆ కట్టెల మోపు నెత్తిన పెట్టుకొని, ఓరి తమ్ముడా రమణశీల రాజా, ఎండ బాగా కొడుతుంది తమ్ముడా, గుడిసెకాడి పోదాము తమ్ముడా, ఎండ మగ్గినాక సాయంత్రం వాళ్ళ కట్టెలు అమ్ముకోనద్దాము తమ్ముడా అని ఆ గుడిసే బేటికి వాళ్ళు వస్త ఉన్నారు. ఏ ఆ గుడిసే బేటికి వాళ్ళు వస్త ఉన్నారు. చలో చలో చలో.
ఉన్నారు.
కోరి ఎలాగే మహారాజు రాజాకే మహారాజా.
రాజాకే మహారాజు, రాజాకే మహారాజా.
గుడిసెగాడికి వచ్చిండ్రు, నెత్తి మీదున్న కట్టెల మాపుగా గుడిసె ముందడెత్తేసిండ్రు.
ఆ
రారా తమ్ముడా అని తమ్ముడు రెక్క పట్టుకొని ఇద్దరు అన్నదమ్ములు తోడు పెద్ద పురుడు అనే గుడిసెలకు ఎప్పుడు పోతాండ్రు.
ఆ
ఆగో గుడిసెలకు పోయేటోళ్లను వచ్చిన మంత్రి వాళ్ళు గుడిసె ముందటున్నోళ్ళు చెట్టు నీడకున్నోళ్ళు కళ్ళ చూసిరి.
ఆ
ఒరే అన్నలారా, చూడబోతే వాళ్ళది రాజుల పుట్టువాడున్నట్టున్నది. వాళ్ళు ఇద్దరు పిలగన్లు మొగ పిలగన్లు ఎదిగిన వాళ్ళే. మరి మనం వచ్చినాము నీళ్లు తాగినాము, ఇల్లది ఏం కులం అడగకపోతివి. వాళ్ళు ఒకవేళ క్షత్రియులైనట్టు అయ్యేదుంటే ఈ ఇద్దరు పిలగన్లల్లా ఏ ఒక్కన్నన్న మన తోటి తోలితే ఆగో మన రాజు ఇంటికి తీసుకుపోదాము, ఆ రాజు అన్న బిడ్డ దైవవతి దేవికి లగ్గము ఏపిద్దాము అని మనసులో పెట్టుకొని ఆగో గుడిసె ముందట నిలబడి ఓ అయ్యలారా ఒక్కసారి బయటికెళ్ళు అని ఎప్పుడన్నారో పాండేంద్ర మహారాజు సుశీల రాణి మళ్ళా పబ్బతి పట్టుకొని వాళ్ళ ముందరికి వచ్చిండ్రు. అయ్యలార నీళ్లు తాగిన వాళ్ళు మీరు వేయిందనుకున్నాము తండ్రి, మీరు గుడిసె ముందటనే ఉండరా, మమ్మల్ని ఎందుకు పిలిచినవో అన్నారు. అయ్యా మేము వచ్చినాము నీళ్లు తాగినాం కానీ మీరు ఏమిటోళ్ళు అని అన్నారు. అనవరకల్లా వాళ్ళిద్దరికి గుండెలకు వెల్లువన్నే అమ్మా. ఓ అయ్యలాల మా కులం అడిగిండ్రా, మేము ఎట్ట చెప్పుకుందుము ఓ కొడుకులాలా.
అయ్యా
ఏ కులంబని నన్ను ఎరగతో నడిగేవు, ఏ కులంబని నన్ను ఎరగతో నడిగేవు, నా కులంబు చెప్ప నాకు సిగ్గు. తండ్రి పొందిలివాడు తల్లి దాసరి వనిత, తల్లి తండ్రి పొందిలివాడు తల్లి దాసరి వనిత, మా తాత మాలోడు మరియు వినుడి. మాయత్త మాదిగది మామ ఎరకలివాడు, మా బావ బల్జవతడు మానవతడు. కాపువారి పడుచు కాంత దొమ్మరి వేశ్య, భార్య కావల నాకు ప్రాణకేశ. పరుల మోహించి గడికెక్కి పాట పాడి ఆ పరుల మోహించి గడికెక్కి పాట పాడి కులము మరిచియు నాతోటి గూడు మనెనో. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప, కనుడి కరమొప్ప కవికుప్ప కనకమప్ప అన్నారు పెద్దలు. ఓ అయ్యలాల మీరు చదువుకున్నోళ్ళైతే సక్కనోళ్ళైతే ఈ పద్యములోన పరమార్థం ఎంత ఉన్నదో అగో అదే కులం మాది తండ్రి. ఒకలకు పుట్టి ఒకల పేరు చెప్పుకుంటలేము నాయన్నా. ఒకప్పుడు ఈ రాజ్యాన్ని పరిపాలన చేసినటువంటి చక్రవర్తిని నేను, నా పేరు పాండ్యేంద్ర మహారాజును.
ఆగో నా భార్య పేరు సుశీల రాణిదేవి. ఈ గుడిసెలకు వేయినోళ్ళు నా ఇద్దరు కొడుకులు, ముందర వేయినోడు నా పెద్ద కొడుకు భవన చంద్రరాజు, వెనక వేయినోడు నా చిన్న కొడుకు రమణశీల రాజు. నా కొడుకులు పుట్టినాక నాకు ఏ వినాశకాలం పుట్టనో ఏమో దుర్బుద్ధి పుట్టనో, నెత్తి మీద జ్యేష్ఠదేవి కూర్చున్నది, కళ్ళల్ల శనీశ్వరుడు మెదిలే. ఆగో ఎన్నడు ఆడని ఆట నేను జూదమాట ఆడినాను అయ్యలాలో, అయ్య జూదమాట ఆడినాను అయ్యలారా, అయ్యా పరాయోళ్ళ చేతుల అయ్యలాలో, పరాయి రాజుల చేతులు అని నేను ఓడిపోయిన జూదమాటలో అని ఓడిపోయిన రాజ్యం దేశం పోయింది, ఎండి పోయింది, బంగారం పోయింది, భూములు పోయినాయి, జాగలు పోయినాయి, ఏమి లేకుండా అయింది. తండ్రి ఉన్న ఊరే కన్న తల్లి అంటారు. ఆగో పది రూపాయలు చేతులు లేకున్నా పాలల్ల దీవన్న ఉండన్నా అని ఊరు బాదుకు ఈ గుడిసేసుకొని ఈ గుడిసె లోపల మేం బతుకుతున్నామయ్యా. నా ఇద్దరు కొడుకులయ్యా అయ్యలాలో, నెత్తిమోపు కట్టెలు కొట్టుకొచ్చి తౌడుకు పరానికి కట్టెలు అమ్ముకోని నీ ఊళ్ళనే మమ్మల్ని ఆదుకుంటాను గుడిసెలోనా అని గతమంతా చెప్పేవరకల్లా వచ్చిన మంత్రి వాళ్లకు జాలిగుండె తల్లువానే ఓ దేవుడు, ఏ జాలిగుండె తల్లువానే ఓ దేవుడు, ఓరి గుడిసెలకు వెల్లువానే నారాయణ, ఏ ఓరి ఓరి అన్నలారా అన్నలారో, ఏ పిలగల్ల చూడబోతే అన్నలారో, వాళ్ళు ఎంత ముద్దుగున్నారో ఎంత లాయిలున్నారో, వాళ్ళు ఎంత ముద్దుగున్నారు ఎంత లాయిలున్నారు అన్నలారా. వాళ్ళైతే ఇద్దరు కొడుకులేనాట, మరి ఏ ఒక్క కొడుకునన్నా ఇల్లుటం దోల్తడో అడుగుదాము అని రాజుకు దండం పెట్టిండ్రు. అయ్యా మీరు లేవిడోళ్ళు, ఏమి లేకుండా అయిందా అని మీరు బాధపడకుండ్రి. మీ ఇద్దరు కొడుకులల్లా నీ పెద్ద కొడుకు భవనచంద్ర మహారాజును మా తోటి దోలుండ్రి. మా ఊరు చెప్పలేదు, మా పల్లె చెప్పలేదు, మాది పన్నెండు ఆడ దూరాన అమరంగాపురి పట్టణము. మా రాజ్యమేలే రాజు అమరంగ మహారాజు, అమరంగ మహారాజు భార్య హైమావతి దేవి అన్నది ఇద్దరు బిడ్డలు. ఆగో పెద్ద బిడ్డ దైవావతి దేవి, చిన్న బిడ్డ దేవి కవ్వ. ఆ చిన్న బిడ్డ పుట్టినాక ఇరవై రెండు రోజుల నాడు తన భార్య చచ్చిపోయింది. ఆగో ఇన్ని రోజుల బట్టి బిడ్డలు దాదుకున్నాడు, పెంచి పెద్ద చేసుకున్నాడు. ఆ పెద్ద బిడ్డ దైవావతి దేవి ఆగో ఎంచంగా పెంచంగా పన్నెండేళ్ల బిడ్డ అయింది. ఆ పన్నెండేళ్ల బిడ్డకు లగ్గం చేస్తాడాట. ఇల్లుట వచ్చే అల్లుణ్ణి తీసుకురమ్మన్నాడు. మిమ్మల్ని చూడబోతే కట్ట కడుపుల కమ్మల గుడిసే. అయ్యా నీ పెద్ద కొడుకును మాతోడు తోల్తే అమరంగరాజు బిడ్డ పన్నెండేళ్ల బిడ్డ దైవవతికిచ్చి లగ్గం చేస్తాడు. వాళ్ళ ఇంటికాన్నే నీ కొడుకు ఇల్లుట ఉండాలి, రాజ్యం దేశం పట్టాభిషేకం చేస్తాడు. ఆగో నీ కొడుకును మాతోడు తోలు అన్నారు తల్లులారో. నా వాళ్ళ మాటలు విన్నాడయ్యో పాండ్యేంద్ర మహారాజుకు గుండెలకు బెల్వన్నయి కార్యాలు చల్లువారే. అప్పుడు అనుకున్నాడు మనసు లోపల, అయ్యో భగవంతా, మేము రాజుల పుట్టువాడు పుట్టిన కొడుకులే ఉసుకబడ్డరు, మేమే ఉసుకబడ్డము. ఆగో రాళ్ళల్లో చిక్కుకపోయినా రాజు కల రాజుకే ఉంటది, మంట్ల వేయినా మాణిక్యం కల మాణిక్యానే ఉంటది. నా పెద్ద కొడుకును వదలకించి పుదరకించాల నేర్పులు నేర్పినటువంటి వాడిని లక్కోల చేసి నా పెద్ద కొడుకు భువనచంద్ర మహారాజును వీళ్ళతోటి ఇల్లు తోల్తా, అక్కడి పోయినాక లగ్గము ఎత్తరు, నా కొడుకు రాజ్యం ఏలుతే ఇవలగన్న కొడుకో పలాయొల్ల కొడుకాట పలానొల్ల కొడుకాట ఎంత మంచోడు ఈ పిలగాడ అని లోకం మీద నా కొడుకు పేరు ఏకమైతుందా అని అయ్యలాల నా కొడుకును అడుగుతా, నా కొడుకును బుదరకిచ్చి అగో మీ తోడు తోల్తానా అని కొడుకు బేటీకి తండ్రి వచ్చేనా,
కొడుకు బేటీకి రో తండ్రి వచ్చేనా, నా పెద్ద కొడుకును రోగల్లా చూసేనా,
కొడుకు వేదికి రావడం దేవసేన, పెద్ద కొడుకు రాకల్లాదు
అయ్యా
నా ఎవరోరి కళ్ళ కొడక కుమారా, నీకు జన్మనిచ్చిన తండ్రి నీరా నా కొడక,
సేన, ఎవరి కన్న కొడుక కుమారా, జన్మనిచ్చిన తండ్రి వీరన్న కొడుకా.
నా కొడక నా కొడక నీకు జన్మనిచ్చిన తండ్రిని కొడక, నేను కన్న తండ్రిని ఒక్క మాట అడుగుతా కొడక, నువ్వు కాదనద్దుర నా కొడక.
ఏం మాట నాయనా?
ఆ
నా కొడక నా కొడక కాళ్ళ కాడకొచ్చిన బేరం కాశీకి వేన దొరకదు అంటారు.
ఆ
నా కొడుకులారా భట్టు బ్రాహ్మణులు ఇల్లు ఉన్నారు, వాళ్ళ రాజ్యం అంటే ఇక్కడ దగ్గర బార పన్నెండు ఆమెడ. అమరంగ నగర వేలవాడు అమరంగ మహారాజు భార్య హైమావతి, హైమావతి కడుపు లోపల ఇద్దరు బిడ్డల ఆట. ఆగో పెద్ద బిడ్డ దైవవతికి లగ్గలు చేస్తాడాట. నాలుగు రాజ్యాలు నవగండ మూడు ఏళ్ళ రాజ్యాలు కొల్ల దేశాలు తిరుగుకుంటా వస్తున్నారాట. వాళ్ళతోటి పోయి కొడుక వాళ్ళు నీకు పెళ్లి చేస్తారాట కొడుక, నిన్ను అరవై ఐదు రాజ్యాల చక్రవర్తిని చేస్తారాట, డెబ్బై ఏడు దేశాలకు దొరలు చేస్తారాట. నా కొడుక నా కొడుక ఇల్లుట మాట కొడక, ఎందరుగా ఇల్లుట పోతురారు నా కొడక
అయ్యో రామ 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 రామ
రారా.
రామ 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 రామ
నాయనా, ఏ రామ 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 రామ.
రామ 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 రామ
ఆగో తండ్రన్న మాటలకే రామ రామ రామ.
తండ్రన్న మాటలాగే రామ రామ రామ
ఇక పెద్ద కొడుకు కూడా రామ రామ రామ.
ఆ పెద్ద కొడుకు రామ రామ రామ
ఇక దాని గుండె తల్లువాని రామ రామ రామ.
జాలిగుండె జల్లువాన రామ రామ రామ
నా ఏమి రోరి కన్న తండ్రి కన్న తండ్రి
ఏమి రోరి కన్న తండ్రి కన్న తండ్రి
ఇక ఇల్లుటాము అన్నమాట ఓ నాయనో,
రామన్న మాట ఓ నాయనా,
నీ నోటికెట్ల వచ్చినదే ఓ నాయనో,
నీ నోటికి వచ్చినాదే ఓ నాయనా,
నేను ఆడిదాన్ని అనుకున్నావా ఓ నాయనా,
నేను ఆడదాన్ని అనుకున్నావా ఓ నాయనా.
ఓ నాయనా పాండేంద్ర మహారాజు, నేను ఆడి పుట్టు ఆడి పుట్టింది అనుకుంటున్నావా, ఆడిదాన్ని అనుకుంటున్నావా, ఒకరింటికి ఇల్లుటంబో అన్నా.
ఆ
నేను ఇల్లుటాను ఓను నానా ఓ నాయనో,
ఇల్లుడని ఓ నానా ఓ నాయనో,
ఇక వద్దు వద్దు కన్న తండ్రి ఓ నాయనో,
వద్దు కన్న తండ్రి ఓ నాయనో.
ఇల్లుటము నేను పోతే వాళ్ళ కోపం వచ్చినా నేనే రావాలి, నా కోపం వచ్చినా నేనే రావాలి.
ఆ
నేను ఇల్లు పోనాని కన్న కొడుకని వరకల్లా చూడు, ఆ కన్న తండ్రికి కళ్ళల్ల నీళ్లు తిరిగినాయి. పబ్బతి పట్టిండు కొడుకా నీకు దండం పెడతారా
ఆ
నా కొడుక నా కొడుక, నా ఇంటికి పెద్ద కొడుక ఉర కొడుక, ఇంటికి పెద్ద కొడుకు బుద్ధిమంతుడు అయితే ఇల్లంతా విలక్షణంగా ఉంటది కొడుక.
ఆ
నా కొడుక నీకు దండం పెడతన్న కొడుక, నువ్వు వాళ్ళ తోడు పోవాలి, నువ్వు వాళ్ళ ఇంటికాడ ఇల్లుట ఉండాలి కొడుక. అరవై ఆరు రాజ్యాలకు నువ్వు పేరు పోతావురా. నువ్వు పోకపోతే కొడుక నీకు దండం పెడతన్న కొడుక, గా కట్టెలు కొట్టుకొచ్చిన గండ్ల గొడ్డలు పట్టిన నీ తల్లి దున్ను నాది, మా గొంతులన్న నరుకురోరి కన్న కొడుకో,
నరకలోని కన్న కొడుకో
నా పానం వల్ల తీసి కొడుక కుమారా,
తీసి కొడుక కుమారా,
నీకు ఇష్టం వచ్చిన లగ్గమూరా కుమారో,
నీ ఇష్టం వచ్చిన లగ్గమురాలో
అయ్య కొడుక నువ్వు చేసుకోరా భవన చంద్ర
కొడుకును చేసుకోరా బ్రహ్మచంద్ర.
నా కొడుక.
ఏ
ఇక నే ఆ మాట నువ్వు ఎప్పుడు వినలేదో కన్న గొడ్డలు బట్టి కొడుక, నా నీ తల్లి ప్రాణము నా ప్రాణము ఈ కొడుక, మా ప్రాణము తీసినాక నీకు ఇష్టం వచ్చిన లగ్గము చేసుకోరా అని కన్న కొడుకుతోటి కన్న తండ్రి ఎప్పుడైనాడో ఆ మాట వినవరకల్ల భవన చంద్ర మహారాజుకు గుండెల్ల బండెత్తేసినట్టయిపోయి.
ఆ ఆ
ఓ నాయన రూపమిచ్చిన కన్న తండ్రి, జన్మనిచ్చిన నా తల్లి పానం ఎట్ల తీయాలి, నీ పానం ఎట్ల తీయాలి?
మరి ఏం చేస్తావు నాయన?
నేను పోనని అన్నందుకు మీ పానం తీయమంటున్నవా?
ఆ
నేను పోనని ఎందుకన్నానో మీకెరికేనా?
ఆ
ఓ నాయనా నేను ఎందుకు ఆ మాట అన్నానంటే, ఎదిగిన కొడుకును నేనున్న, నా తమ్ముడు పన్నెండేళ్ళోడు, నేను.
ఆ.